హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మామిడికాయ తురుము పచ్చడి అండి. ఈ సీజన్లో ఫస్ట్ టైం మామిడికాయలు కాస్త టెంక కట్టకుండా ఉంటాయి చూడండి, వాటితో పొరుసు చేసుకుంటే కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. పదండి మరి మామిడికాయలు కోసేద్దాం. ఇప్పుడైతే నేను మా అక్కయ్య వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో మామిడి చెట్టుకి అక్కయ్య నేను ఇద్దరం కలిసి మామిడికాయలు కోసేసి ఈరోజు మామిడికాయ పొరుసు పచ్చడి పెడదామని డిసైడ్ అయిపోయాం. ఇక చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఉంది చూడండి, నెట్ లాగా అలాంటిది ఒకటి ఉంది అక్కయ్య వాళ్ళ ఇంట్లో. దాంతో అయితే మామిడికాయలు అయితే కోసేస్తున్నామండి. అలా మామిడికాయలు ఇలా లాగేస్తున్నాం చూడండి, ఈజీగా కాస్త కిందికి ఉన్నాయి అయితే మేమే డైరెక్ట్ కోసేస్తున్నాము. కాస్త పైకి ఉన్నాయి మాత్రం ఆ నెట్టుతోటి ఇలా అనేస్తే అన్నీ అందులోకి వచ్చేస్తున్నాయండి. మరీ చిన్నవి కాకుండా కాస్త మీడియం సైజుగా కాస్త పెద్దగా ఉన్న మామిడికాయలు మాత్రమే కోసేస్తున్నాం, ఎందుకంటే పచ్చడికి అవి బాగుంటాయి. మరీ చిన్న అయితే కూడా కాస్త వగరు వగరుగా ఉంటాయి కాబట్టి కాయల్ని సెలెక్ట్ చేసుకుంటూ కోసేస్తున్నామండి. అక్కయ్య నేను ఇద్దరం కలిసి ఇప్పుడు ఈ సీజన్లో ఫస్ట్ ఈ సమ్మర్ సీజన్లో మామిడికాయ పొరుసు పచ్చడి ఈరోజు చేసి తినాలని డిసైడ్ అయిపోయాం కాబట్టి చూడండి ఇంత మంచి మామిడికాయలన్నీ మా చేతులతో మేమే కోసేస్తున్నాము. చాలా ఇష్టం అనిపిస్తుంది కదండి, మన చేతులతో మనమే కాస్త ఇలాంటి కాయలు, జామకాయలైనా మామిడికాయలైనా కోసి వెంటనే వాటిని తినేసి లేకుంటే ఇలా పచ్చడి రూపకంలో చేసుకుంటే ఎంతో బాగా అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడైతే మేము ఇలా మామిడికాయలన్నీ కోసేసుకొని చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి ఇప్పుడే కోసిన మామిడికాయల్ని, అందుకొరకనే ఒక బకెట్లో నిండా నీళ్లు వేసేసి ఈ మామిడికాయలన్నీ అందులో వేసామండి. వాటి నుండి వచ్చి కాస్త పైన ఉండి వాటర్ లాగా వస్తుంది కదండి, అదంతా పోవాలని మొత్తం వేసి ఒక గంట తర్వాత తీసి బయట పెట్టేసి మంచి పొడి క్లాత్తో తుడిచేసామండి. తడంతా ఆరిపోయాక పైన ఉన్న చూడండి పైన స్టార్టింగ్ పార్ట్ ఉంటుంది కదా, అది అంతా తీసేసి పీలర్తో పైన ఉన్న పీలంతా పీల్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఈ మామిడికాయలు వచ్చేసి బాగా పుల్లగా లేవు, అలా అని మరీ స్వీట్గా కూడా లేదండి, మీడియంగా ఉంటుంది. కానీ ఈ పొరుసు పచ్చడికి ఇలాంటి కాయనే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ మామిడికాయలు పీల్ తీసేస్తున్నప్పుడే సగం కూడా కోసేసుకొని ఉప్పు కారం వేసేసుకొని మరీ తినేసామండి. ఇప్పుడైతే కాయ టేస్ట్ కోసం అలా చూసాము, చాలా బాగుంది. కాస్త పుల్లగా ఉంది, ఇంకాస్త వగరుగా కూడా ఉంది, చాలా బాగుంది. మొత్తానికైతే ఇలా సన్నగా తురిమేసుకున్నామండి. ఇప్పుడు మెజర్మెంట్స్ వచ్చేసి పక్కా కొలతలతో చెప్తామండి చూడండి. మేము కోసి ఈ ప్రాసెస్లో తురుముకున్న మామిడి తురుము వచ్చేసి ఒక ఇంట్లో ఉన్న ఏ గిన్నెతోటైనా, ఏ గ్లాస్ అయినా, కప్ అయినా ఏదైనా మెజర్మెంట్స్ తీసుకోండి. అదే కప్పుని యూజ్ చేసుకుంటూ మనం కొలతలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మేము తురుముకున్న ఈ మామిడి తురుము వచ్చేసి మాకు మాత్రం ఇప్పుడు ఈ 6 గిన్నెల వరకు తురుము వచ్చిందండి కరెక్ట్గా. 2 కప్పుల మామిడి తురుముకి అరకప్పు వరకు కారపొడి వేసుకోవాలండి. మీరు ఇంట్లో తీసుకునే కారాన్ని బట్టి, మాదైతే మీడియంగా ఉంది కాబట్టి ఇది కరెక్ట్గా సరిపోతుంది. పొరుసు ఆల్రెడీ 10 to 15 డేస్లో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఈ కొలతలు అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. 2 కప్పుల మామిడి తురుముకు అరకప్పు కారము. అలాగే మేము తీసుకున్నది 6 కప్పుల మామిడి తురుము అయింది కాబట్టి ఒక 1.5 కప్పు వరకు కారం వేసాము. అందులో సగము 3/4 కప్పు సాల్ట్ వేసాము. అలాగే వేయించి పొడి చేసుకున్న ఆవపిండి వచ్చేసి 3 టీ స్పూన్ల వరకు వేసాము. మెంతి పిండి వచ్చేసి 1.5 టీ స్పూన్ వేసాము. కారం వచ్చేసి మనకి 1.5 కప్పు అవుతుంది. అలాగే ఉప్పు వచ్చేసి 3/4 కప్పు, అందులో సగం. ఆవపిండి 3 స్పూన్లు, 1.5 స్పూన్లు మెంతిపిండి. అలాగే 3 వెల్లుల్లి గడ్డలు పొట్టు తీసి కచ్చా పచ్చా దంచి పెట్టుకున్నాము. అన్ని పోపుకి సిద్ధం చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాము. గుప్పెడు కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని పల్లి నూనె వాడుతున్నామండి. పల్లి నూనె వచ్చేసి ఇప్పుడు ఒక 1.5 కప్పు వరకు వేసామండి. ఈ సరిపోతుంది పల్లి నూనె. అంటే సుమారుగా మనకి ఆ తీసుకున్న క్వాంటిటీలో దాన్ని బట్టి సరిపోతుంది. సరిపోకుంటే ఇంకా సరైనా వేసుకోవచ్చు, కానీ కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ వేడయ్యాక 3 స్పూన్ల ఆవాలు వేసాము, 1 స్పూను జీలకర్ర వేసాము. అలాగే ఒక 4-5 ఎండు మిర్చి వేసేసి కచ్చా పచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దను కూడా అందులో వేసుకున్నామండి. మంచి సువాసన వస్తుంది. అలాగే గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని మంచిగా క్రిస్పీగా దూరగా వేయించుకోవాలండి. పోపు ఎప్పుడైనా క్రిస్పీగా ఉంటేనే పచ్చడి పాడవదు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే పచ్చడిలో ఎప్పుడైనా నూనె కాస్త ఎక్కువ ఉంటేనే ఉప్పు కారాలు కాస్త తక్కువ ఉన్నా కూడా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక్క పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేస్తున్నామండి పోపులో. అబ్బా గుమగుమలాడుతూ కమ్మటి వాసనతో అద్దిరిపోయింది ఇల్లంతా సువాసన. మా ఇంట్లోనే కాదు పక్కింటి వాళ్ళకు కూడా ఆల్రెడీ వ్యాపించి ఉంది. ఇలా మంచిగా దూరగా వేగాలండి వెల్లుల్లిపాయ ముద్ద కూడా. అప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ కొలతలతో మాత్రం మీరు మామిడికాయ పొరుసు పచ్చడి పెట్టండి, సూపర్గా అదిరిపోతుంది, చాలా బాగుంటుంది కమ్మగా. ఒక 1 వీక్లోనే ఈ పచ్చడి అంతా కంప్లీట్ అయిపోతుందండి. కూరలు పక్కన పెట్టేసి పచ్చడితోటే తినేస్తారు. ఇప్పుడు పోపుని కింద పెట్టేసుకొని బాగా చల్లారిన తర్వాత ఇందాక మనం కలిపెట్టుకున్న కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి అవన్నీ ఇందులో వేసి మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం కొలిచి పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా అందులో వేసుకొని మొత్తం బాగా ఈ ఉప్పు కారాలన్నీ బాగా పట్టించాలి. ఈ పచ్చడి ఒక్క హాఫ్ డే తర్వాత చూడండి సూపర్గా నూనెంతా పైకి తేలుతుంది. హాఫ్ డే కూడా అవసరం లేదండి. మేము ఇలా పచ్చడి పెట్టి పక్కన పెట్టేసి కూరలు వండేసుకున్నాము. ఆ లోపే నూనెంతా పైకి తేలి బాగా ఊరిపోయింది. ఎందుకంటే మనం పైన ఉన్న పీలంతా తీసి సన్నగా తురుముకున్నాం కాబట్టి ఉప్పు కారాలు బాగా తొందరగా కరిగిపోయి మొత్తం వాటికి అంటుకుంటాయి. కాబట్టి చాలా ఫాస్ట్గా ఊరుతుందన్నమాట పచ్చడి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తిని చూడండి, ఆ టేస్ట్ ఎందుకంటే చెప్పడం చాలామందికి తెలిసే ఉంటుంది. మామిడికాయ తురుము పచ్చడి మాకైతే చాలా ఇష్టం. మామిడికాయ ముక్కల పచ్చడి పెట్టే ముందు ఇలా తురుము పచ్చడి పెట్టుకోవడం మాకు చాలా అలవాటు అండి. చిన్నప్పటి నుండి మా అమ్మ అయితే బాగా పెట్టేది. ఇప్పుడు మా అమ్మ పెట్టే కొలతని ప్రకారమే మేము మా అమ్మకు ఫోన్ చేసి అడిగి మరి ఈ ప్రాసెస్లో ఈ పచ్చడి పెడుతున్నామండి. అద్రిపోయింది చూసారా, వంట అయ్యేలోపు ఎంత బాగా పచ్చడి రెడీ అయిపోయింది. ఇక మా అక్క అయితే అన్నం వండేసిందండి. ఆల్రెడీ ఆలు కర్రీ ఇంకా వేరే కర్రీస్ కూడా వండింది. కానీ ఆ కూరలు ఫస్ట్ పక్కన పెట్టేసుకొని పచ్చడి టేస్ట్ చేయడం కోసం మెయిన్గా ఫస్ట్ కొద్దిగా పచ్చడి వేసుకొని ఒక్కొక్క పాపడా పెట్టేసుకొని తింటున్నామండి. అద్దిరిపోయే రుచి. ఇంకా వేరే కూరలు ఎందుకండి, ఆల్రెడీ వండిన కూరలు కూడా అన్నీ పక్కనే ఉండిపోయాయి, పచ్చడితోనే తినేస్తున్నామండి. ఫస్ట్ ఫస్ట్ సీజన్లో ఈ పచ్చడి మాత్రం ఎవరికైనా చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది. మా తమ్ముడికైతే సూపర్గా నచ్చింది, మా అక్క కూడా బాగా నచ్చింది, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి మామిడికాయ తురుము పచ్చడి. చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు పెట్టిన పచ్చడి తమ్ముడు వాళ్ళ కాస్త డిస్ట్రిబ్యూట్ చేసేసింది, నాకు పెట్టేసింది, అక్క ఉంచుకుంది. సూపర్గా ఇలా చూడండి, ఒక 7-8 మామిడికాయలకే ఒక సీసా నిండా మామిడికాయ పచ్చడి అయిపోయింది. కాస్త గిన్నెలో తీసి పెట్టుకున్నాము, అద్రిపోయే రుచితో కుదిరిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.